Audio Jungle.
ముప్పై మూడు తొంభై గణేష్. ముప్పై మూడు తొంభై గణేష్. ముప్పై నాలుగు అమృతమ్మ. ముప్పై నాలుగు లక్షలు అమృతమ్మ. ముప్పై నాలుగు లక్షల పదివేలు. ముప్పై నాలుగు లక్షల ఇరవై వేలు అమృతమ్మ. ముప్పై నాలుగు లక్షల ముప్పై వేలు గణేష్. ముప్పై నాలుగు లక్షల నలభై వేలు అమృతమ్మ. ముప్పై నాలుగు లక్షల యాభై వేలు గణేష్. ముప్పై నాలుగు లక్షల అరవై వేలు అమృతమ్మ. ముప్పై ఆరు లక్షల ఇరవై వేలు రెండవసారి. ముప్పై ఆరు లక్షల ఇరవై వేలు రెండవసారి. ముప్పై ఆరు లక్షల ఇరవై వేలు రెండవసారి.
పురపాలక సంఘం తూప్రాన్ పరిధిలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తైబజార్ మరియు పశువుల సంత వేలం వేయడం జరిగింది. తైబజార్ వేలంలో ఇద్దరు వ్యక్తులు పాల్గొన్నారు. అందులో అత్యధిక పాట పాడి ముప్పై ఆరు లక్షల ఇరవై వేలకు అమృతమ్మ గారు ఇటు వేలంను దక్కించుకున్నారు. సెకండ్ పాటదారుగా గణేష్ గారు మూడు ముప్పై ఆరు లక్షల పదివేలకు పాడారు. హైయెస్ట్ పాట పాడిన అమృతమ్మకు ఇటు తైబజార్ వేలంని సేబార్ చేయడం జరిగింది. అలాగే పశువుల సం- సంతకు సంబంధించి ఇద్దరు డిపాజిట్దారులు వేలంలో పాల్గొన్నారు. గవర్నమెంట్ అప్సెట్ ప్రైస్ రెండు లక్షల అరవై నాలుగు వేలకు గాను ఒక లక్ష ఎనభై వేల వరకు పాడి ఆపేసినందున ఇట్టి వేలంని వాయిదా వేసి తిరిగి నిర్వహించడం జరుగుతుంది.